కెమెరా ముందర ఛాలెంజ్ చేస్తున్నా, నేను కావాలంటే మీకు ఏదైనా రాసి కూడా గ్యారంటీ ఇవ్వగలుగుతా.
ఇందిరమ్మ ఇల్లులు ఇప్పిస్తారు.
డెఫినెట్గా
డ్రైనేజ్ డ్రైనేజ్ వ్యవస్థ మంచిగా చేపిస్తారు.
మంచిగా చేపిస్తాం. ఇప్పటికీ చూపిస్తాను నేను. ఈ రోజు పొద్దున డ్రైనేజ్ సమస్య జామ్ అయ్యి పైన రోడ్డు మీద పోతున్నాయి. ఇప్పటికి కూడా మున్సిపల్ అధికారులకు చెప్తున్నా, మీకు కావాలంటే ఇక్కడ సిబ్బంది కూడా ఉన్నారు.
ఓకే
ఆల్రెడీ మూడు రోజులకు రోజు నాలుగు రోజులకు ఉన్నాడు మెయిన్ వాళ్ళు పొంగిపోతున్నాయి.
అన్న.
అంటే అలాంటి పనులు చేసారు గవర్నమెంట్, ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్. మాకు అవకాశం రాలేదు, మాకు ఈ అవకాశం మాకు ఇట్లా ఇప్పుడు వచ్చిన తర్వాత అలాంటి సమస్యలు కూడా వాళ్ళు అక్కడ ఉన్న మెయిన్ వాళ్ళు ఎందుకు పొంగుతున్నాయి, అందులో ఉన్న ఏమన్నా చెత్త కానీ అలాంటివి కానీ తీస్తుండ్రా తీస్తలేరా, మా దృష్టికి అవి తీయకనే అలాంటి జామ్ అయింది.
ఓకే. ఇప్పుడు ఈ సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు ఏమైనా ఇప్పించుకుంటారా?
ఇప్పుడు చూడండి, congress గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే సన్న బియ్యం వచ్చింది. అప్పట్లో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఫ్రీ బియ్యం అని పెట్టిండు. ఈ తర్వాత ఇప్పుడు సన్న బియ్యం రేవంత్ రెడ్డి సర్కార్లో సన్న బియ్యం వచ్చింది.
ఓకే. రేషన్ కార్డులు ఏమైనా వచ్చినాయా మీ ఏరియాకు?
రేషన్ కార్డులు డెఫినెట్ గా ఇప్పుడు దాదాపు ఒక పది పన్నెండేళ్ల సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కనీసం అప్పట్లో మ్యారేజ్ అయిన వాళ్ళకు పిల్లలు పుట్టిరు, పిల్లలు ఇప్పుడు టెన్త్ క్లాసు ఇంటర్ కాడికి వస్తున్నారు, మాక్సిమం టెన్త్ అవుతుంది. వాళ్ళ పిల్లల పేర్లు కూడా ఎక్కియలేరు ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఆ పిల్లలతో పాటు కాకుండా ఈ మధ్యన పది సంవత్సరాల నుంచి మ్యారేజ్ అయిన పిల్లల మ్యారేజ్ అయిన వాళ్ళకు కూడా డెఫినెట్ గా వాళ్ళకి కూడా కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం.
ఓకే. ఓకే అన్న.
ఇంకెక్కడైనా మిగిలిపోయి ఉండొచ్చు కూడా, మా దృష్టికి వస్తే అవి కూడా ఫుల్ పేమెంట్ చేస్తాం.
అయితే ఇప్పుడు ఈ రెండు వందల ఫ్రీ కరెంట్ అవన్నీ వస్తున్నాయి అయితే మీ ఏరియాలో?
డెఫినెట్ గా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇక్కడ సామాన్యమైన ప్రజలు ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా ప్రతి ఒక్కరికి ఈ ఫ్రీ కరెంట్ బ్రహ్మాండంగా పనిచేసింది. మాకు మా గెలుపుకు ఈ ఫ్రీ కరెంట్ కూడా అదొక విజయం.
ఓకే అన్న. ఎప్పుడన్నా సరే కౌన్సిలర్ అయితే నేను రోడ్లు వేపిస్తా, డ్రైనేజ్ చేపిస్తా, లైట్లు వేపిస్తా అని ఎవరని అంటారు. ఇంకేమైనా ప్రత్యేకించి మిమ్మల్ని గెలిపిస్తున్నందుకు ఈ ఏరియా ప్రజల రుణం ఏ విధంగా తీర్చుకుంటారంటారు?
నన్ను ప్రత్యేకంగా గెలిపిస్తే అన్నందరూ చెప్పే మాటలే. నా సొంతంగా నా సొంతంగా నేను ఎమ్మెల్యేని అడుగుతున్నా లేదా ఇంకేమన్నా చేస్తానా, నా సొంత నిధులతోనే ఒక ఒక నా మేనిఫెస్టోలో కూడా పెట్టిన డ్రింకింగ్ వాటర్ కూడా, ఫిల్టర్ వాటర్ కూడా మంచి క్వాలిటీ అయిన వాటర్ నేను ఫ్రీగా జనాలకు అందిస్తున్నా.
ఫ్రీగా వాటర్ సమస్య తీరుస్తారు,
ఫ్రీగా తీరుస్తాం. తాగే వాటర్ సమస్య తీరుస్తాము, రెగ్యులర్ ఆడుకునే వాటర్ కూడా సమస్య తీరుస్తాం.
రెగ్యులర్ వాడుకునే వాటర్. ఓకే. అండ్ ఎమ్మెల్యే గారు బాగానే ఉంటారా మీతోటి?
మాతో చాలా మంచిగా ఉంటాడు కాబట్టి ఇలా మేము తక్కువ కాలంలో పార్టీలోకి పోయినాం, మాకు అవకాశం కల్పించిండు.
ఓకే.
మాకు అనుకూలంగా మా వాడికి ఎన్ని పనులు కావాలంటే అన్ని పనులు ఇస్తుండు. మాకే చెప్తున్నాడు, ఇంకేమైనా సమస్యలు ఉంటే పెట్టండి, మీరు మీరు వర్కులు పెట్టండి, మీకు పనులు చేసి పెడతాంటని చెప్తుండు. అంత మంచి ఎమ్మెల్యే
అచ్చా. సరే అన్న, ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమైనా చేసిండా మీ గల్లీకి?
చేసిండు మాకు. ఇగో ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాతనే కదా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, పదిహేను ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి.
ఓకే.
ఇంకా కూడా రోడ్లు శంకుస్థాపన కూడా కొన్ని చేసినాం. ఎలక్షన్ కోడ్ వల్ల ఆ రోడ్లు ఆగినాయి, లేకుంటే అవి కూడా ఈ పాటికి వర్కులు స్టార్ట్ అవుతుండే.
ఓకే.
ఇంకా కూడా రోడ్లు ఉన్నాయి, ఇంకా కూడా పెడతాం.
ఓకే అన్న. అండ్ ప్రజలు మొత్తానికైతే మీకు అవకాశం ఇస్తాను, కాన్ఫిడెన్స్ ఉన్నారా?
డెఫినెట్ గా జనాలే మా ముందుకు వస్తుర్రు. వాళ్ళ చేతిలో మోసపోయినా మళ్ళీ ఇట్లా చేసిర్రు అట్లా చేసిర్రు, అది ఇస్తామన్నారు ఇది ఇస్తామన్నారు, అన్ని హామీలు చెప్పిర్రు, హామీలకే పరిమితమని పనుల రూపంలో కాలేవు. డెఫినెట్ గా ఈసారి ఇస్తామని మాకు కులాలకు మతాలకు అతీతంగా మా ఇంట జనాలు ఉండ్రు. నాకు
అవునా? సో మొత్తానికి గెలిపిస్తారు, నమ్మకం ఉంది.
గెలిపిస్తారన్న కంప్లైంట్గా నమ్మకం ఉంది, జనాల ముందల ఆ నమ్మకం ఉంది మాకు.
గె- గెలిచిన తర్వాత మళ్ళీ మీరు దొరకకుండా ఏం వెళ్ళిపోరుగా?
నేను ఎక్కడికి వెళ్ళో ఇక్కడ వచ్చి సెటిల్ అయినోని కాదు, నేను మా వార్డు మా ఏరియా, మరి నేను ఇక్కడ మా తాత ముత్తాతల నుంచి కూడా మేము ఇక్కడ ఉన్నోళ్ళం, ప్రజెంట్ ఉన్నోళ్ళం మేము.
ఉమ్. అచ్చా, ఓకే.
మేము ఇవాళ ఎక్కడో గెలిచిన తర్వాత నువ్వు పారిపోవడానికి లేదు.
ఆ.
మేము ఆపద నుంచి ఉన్నాం. గల్లీలో మాకు ఇప్పటికీ రెండు ఇళ్ళు ఉన్నాయి. వాడికి ఈ కొనకు ఒకటి ఉంటుంది, ఆ కొనకు ఒకటి ఉంటుంది. జనాల మధ్యన మేము ఆ ఇంటికి ఇంటికి తిరగాలన్నా కూడా జనాల మధ్యనకెళ్ళే ఉంటాం. ఇప్పుడు ఇప్పుడు కాదు, నా మా తాత ముత్తాతల నుంచి కూడా మాది ఇదే ఫుడ్.
సో జనాల లోపల ఉంటారు.
జనాల్లో ఒకటి ఇప్పుడు కాదు, అప్పటి నుంచి ఉన్నాం మేము. మా డాడీ కాదు, మా డాడీ వాళ్ళ తండ్రి తర్వాత ఉన్నాం మేము.
అచ్చా,
ఈ జన ఈ వార్డులో ఈ జనాల మధ్యన ఉన్నాం.
అందుబాటులో ఉంటారు కదా, అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా.
కమ్ డెఫినెట్గా జనాలకు అది ఉంది, నమ్మకం ఉంది కాబట్టి కదా జనాలు చెప్తున్నారు.
సో నమ్
జనాలు అందుకే ఆకరిస్తున్నారు. ఎక్కడనో వచ్చిన వాళ్ళకి కాదు, ఇలా గవర్నమెంట్ ఉంది, అవతలకి వేస్తే పనులు కావు, వాళ్ళు పోయి ఎమ్మెల్యే తను అడగలేరు కాబట్టి జనాలు ఇలా మాకు ప్రమాదం పడుతున్నారు.
ఉమ్. అయితే దేన్ని ముఖ్యంగా నమ్ముకున్నారన్న? అంటే పదకొండో వార్డుల ముఖ్యంగా మీ బలం బలగం అంటే ఏం చెప్తారు?
బలం బలగం అంటే జనాలే మా బలగం.
జనాన్ని జనాలు ఆదరిస్తారు.
జనాలు ఆదరిస్తారు కాబట్టి మాకు ఈ నమ్మకం ఉంది.
ఓకే అన్న.
మా గెలుపు ఖాయం అయిపోయింది అలా ఆల్మోస్ట్.
సో ఇచ్చిన హామీలు అయితే నెరవేరుస్తారు.
మేము ఏమున్నా జనాలకు మరీ మరీ చెప్తున్నాను, నేను ఇచ్చిన హామీలన్నీ కూడా డెఫినెట్గా మీకు చేసి చూపిస్తాను.
ఓకే అన్న, పదమూడో తారీఖు గెలిచే ప్రయత్నం చేద్దాం. ఆయన ఇచ్చినటువంటి హామీలు ఇచ్చినటువంటి హామీలు కూడా ఎంతవరకు నెరవేరుస్తారు అనేది కూడా చూద్దాం.
చిన్న ఇంటర్వ్యూ మా
ఫైనల్ గా మీ పదకొండో వార్డు ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
పదకొండో వార్డు ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా మీద నమ్మకం ఉంచి నాకు ఓటేసిన అందరికీ, ప్రతి వార్డు, ప్రతి జన్ చిన్నకు పెద్దకు అమ్మలకు అక్కలకు అందరి కూడా నేను తెలియజేయవలసింది ఒకటే, నాకు ఓటేయండి, హస్తం గుర్తు మీద ఓటేయండి, భారీ మెజార్టీతో గెలిపియండి. మీ కష్ట సుఖాల మీ ఎన్ మీ వెనకాల నేను ఉంటా. మీ ముందు మీకు కష్టం వచ్చిందంటే మీ ముందు ముందుగా నాకు నన్ను దాటి మీ తానికి కష్టం అనేది రావాలి.